హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు నేను వెజిటబుల్ సలాడ్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనం చపాతీలోకి అలా తినడానికి ఏమీ కూర లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా వెజిటబుల్ సలాడ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. హెల్త్కి హెల్త్కి మంచిది, అలాను ఒంటికి చలవ చేస్తుంది. చల చపాతీలో కాంబినేషన్ గాను చాలా బాగుంటుంది. ముందుగా కీరా దోసకాయని తీసుకొని దాన్ని పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టమాటో, ఒక కీరా, ఒక క్యారెట్. క్యారెట్ని కూడా మ్యాక్సిమం క్యారెట్ని అయితే తురుముకోండి, తురుముకుంటే చాలా బాగుంటుంది. నేను ఈ విధంగా ఏదో ట్రై చేశాను, బట్ మీరు అలా చేయొద్దు. క్యారెట్ని తురిమేసుకోండి, బాగుంటుంది. ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర, వీటన్నిటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కట్ చేసి ఒక బౌల్ తీసుకుందాం. బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ వేసుకోవాలి. కీరా, టమాటో, క్యారెట్, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, ఆనియన్, వీటన్నిటిని వేసేసి ఇంకా మీ దగ్గర బీట్రూట్ ఉంటే బీట్రూట్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఎక్కువ పెరుగు వేసుకోవద్దు, జస్ట్ రెండు గరిటెలు పెరుగు వేసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, పెప్పర్, మిరియాల పొడి వేసేసి దీన్ని కూడా ఇలా అంతా బాగా కలుపుకోవాలి. అంతేనండి, వెజిటబుల్ సలాడ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ అలా అవ్వాలి అనుకునే వాళ్ళు ఇక్కడ చపాతీ తినకుండా ఈ సలాడ్ని డైరెక్ట్గా కూడా ఈ విధంగా తినేయచ్చు. చాలా మంచిదండి హెల్త్కి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.